చిన్న గాలి, పెద్ద గమ్యం. ఒక చిన్న పల్లెలో ఇద్దరు పిల్లలు ఉండేవారు, విహాన్ మరియు మీరా. ఇద్దరికీ కలలు పెద్దవే, కాని భయం మాత్రం ఇంకా పెద్దది. ఒకరోజు వారి పాఠశాలలో గాలిపటం ఎగరవేసే పోటీ పెట్టారు. విహాన్ ఆనందపడినా మీరా మాత్రం భయపడింది. అందరూ నవ్వుతారు అని ఆమె అంది. విహాన్ నవ్వుతూ, గాలిపటం ఎగరడం కాదు, మన నమ్మకం ఎగరాలి అన్నాడు. పోటీ రోజు వచ్చింది. అందరి గాలిపటాలు రంగురంగులుగా ఆకాశాన్ని నింపేశాయి. మీరా తన చిన్న గాలిపటాన్ని చేతుల్లో వణుకుతూ పట్టుకుంది. ఆమె టీచర్ దగ్గరకు వచ్చి అంది, భయం గాలిపటాన్ని కిందికి లాగుతుంది. ఏది ఎక్కువ శక్తివంతమో నీకు నిర్ణయం. ఈ మాటలు మీరాలో ధైర్యం నింపాయి. ఆమె లోతుగా ఊపిరి తీసుకుని తన గాలిపటాన్ని బలంగా పైకి వదిలింది. మొదట ఊగిసలాడింది, కింద పడిపోయేలా అనిపించింది. కాని మీరా పోయలేదు. పైకి, పైకే వెళ్తావు అని ఆమె నెమ్మదిగా దారాన్ని లాగింది. అద్భుతం జరిగింది.